హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs and devotional channel. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలండి. రేపే శ్రీరామనవమి, బుధవారం రోజు విశేషమైన రోజు. ఈ శ్రీరామనవమి రోజు ముఖ్యంగా చేయవలసిన పనులు చాలా ఉంటాయి. అదేవిధంగా అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలను ఇంట్లో ఇంకా ఉంటే ఎలా ఉపయోగించాలి, శ్రీరామనవమి పూజ ఎలా ఆచరించాలి, అదేవిధంగా గుడికి వెళ్ళడం మంచిదా లేకపోతే ఇంట్లో ఉండి పూజ చేసిన ఫలితం వస్తుందా రాదా అనే సందేహాలు అందరికీ ఉంటాయండి. అదేవిధంగా ముఖ్యంగా మనం తెల్లవారుజామున లేవంగానే చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా? స్నానం చేయటం. ఈ స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలిపి స్నానం చేస్తే చాలు, పట్టిన దరిద్రాలు, దిష్టి సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయండి. ఈ శ్రీరామనవమికి అంత విశిష్టత ఉంది. అంతేకాదండి, ఎంతో విశేషమైన వాటితో ఈ స్నానం చేస్తాము కాబట్టి మీ ఒంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు, దిష్టి సమస్యలు, దరిద్రాలు ఇంతటితో తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుందంటే నమ్మండి. ఖచ్చితంగా ధన రాబడి కలుగుతుంది, ఆదాయం విపరీతంగా కలుగుతుంది. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలతో స్నానం చేసిన తర్వాత ఇలా చేస్తే చాలు, మీకు ఉన్న అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోతాయి. శ్రీరామనవమి రోజు తెల్లవారుజామునే లేవాలి. ఆడవారు కానీ మగవారు కానీ పిల్లలు కానీ ఎవరైనా సరే తెల్లవారుజామునే లేచిన తర్వాత వాకిట్లో ఆకుపచ్చగా ఉండేలా చూసుకోవాలి. అంటే పేడ కల్లాపు కానీ లేకపోతే మీరు పేడ ప్యాకెట్లు అనేటివి బయట దొరుకుతూ ఉంటాయి. అలా ఆకుపచ్చగా వాటర్ని చల్లి ముగ్గు అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత పసుపు కుంకుమ, అదేవిధంగా నందివర్ధన పూలను ముఖ్యంగా వాకిట్లో వేయాలి. ఒక పువ్వు అయినా వాకిట్లో ముగ్గు వేసే మధ్యలో పెట్టడం వల్ల ఎటువంటి రోగాలు, అదేవిధంగా బయట నుంచి వచ్చిన అంటే దరిద్రం వచ్చిన బయట నుంచి ఏది కూడా మన వాకిట్లోకి దరిదాపుల్లోకి కూడా రాదు అనే చెప్పవచ్చు. ఆ తర్వాత స్నానం చేసే నీటిలో ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి. పిల్లల నుంచి పెద్దవారి దాకా కుటుంబంలో ఉన్నవారు అందరూ ఇలా స్నానం చేస్తే చాలు, మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు, భరించలేని కష్టాలు, బాధలు కూడా తొలగిపోతాయి. ఈ శ్రీరామనవమి అంత విశేషమైనది. ఏం కలుపుకోవాలి అనే దానికి వస్తే మీరు బకెట్లో వాటర్ ఆ వాటర్లో గోమూత్రం అనేది కలుపుకొని స్నానం చేయవలసి ఉంటుంది. ఈ గోమూత్రం అనేది చాలా పవిత్రమైనది. ఇల్లు తుడిచేటప్పుడు కూడా గోమూత్రం వేసుకొని ఇల్లు తుడవడం వల్ల ఇంట్లో ఉన్న దిష్టి సమస్యలు, దరిద్రాలు మొత్తం తొలగిపోతాయి. అదేవిధంగా స్నానం చేసే నీటిలో ఈ గోమూత్రం వేసుకొని స్నానం చేయటం వల్ల దిష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు, చికాకులు, గొడవలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం ఇలాంటివి అన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పవచ్చు. అదేవిధంగా ఆ నీటిలో నందివర్ధన పూలు, తెల్ల పూలు ప్రతి ఒక్కరి ఇంట్లో పూజకు వాడుతూ ఉంటారు. ఈ నందివర్ధన పూలను కొన్ని వేసుకొని అదేవిధంగా మీరు తులసి ఆకులు 2 దళాలు వేసుకొని స్నానం చేయటం వల్ల ఎంతో విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. రేపు తెల్ల పూలతో ఎక్కువ శ్రీరాముడికి పూజ చేయటం వల్ల తెల్ల పూలతో ఇలా పూజ చేస్తే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా తీరుతాయండి. స్నానం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రేపు తప్పకుండా ఖచ్చితంగా ఇవి కలుపుకొని స్నానం చేయండి. 2 రోజుల్లోపనే మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మొదటిది గోమూత్రం, రెండవది నందివర్ధన పూలు, ఒక పువ్వు ఉన్నా సరే. ఆ తర్వాత మీరు 2 తులసి దళాలను వేసుకొని స్నానం చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, ఇలా చేసిన తర్వాత ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా చిమ్ముకొని తడిబట్ట పెట్టుకోవాలి. ఇలా తడిబట్ట పెట్టుకునేటప్పుడు కూడా గోమూత్రం కొంచెం వేసుకొని ఇల్లు మొత్తం తడిబట్ట పెట్టండి. ఆ తర్వాత శ్రీరాముడు పటం ఉంటే శ్రీరాముడికి శుభ్రంగా పటాన్ని తుడిచి అందంగా పసుపు కుంకుమలతో బొట్లు అలంకరించి నందివర్ధన పూలతో అందంగా అలంకరించి పానకం తయారు చేసి శ్రీరాముడు పటం ముందు పెట్టండి. అదేవిధంగా నైవేద్యం చేయగలిగితే మీరు పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేక పొంగలి కానీ తయారు చేసి నైవేద్యంగా పెట్టండి. మీ పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత మీరు చేయవలసిన ముఖ్యమైన పని, అయోధ్య అక్షింతలను మీరు తీసుకొని ఆ పూజలో పెట్టండి. పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ అక్షింతలను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు, కష్టాలు, డబ్బు సమస్యలు, అప్పు సమస్యలు అన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి. అంత విశేషమైనది ఈ శ్రీరామనవమి. తులసి దళాలు వేయటం, అదేవిధంగా పానకంలో కూడా 2 తులసి దళాలు వేయటం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని కూడా చెప్తున్నారు.
ఇంట్లో ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. భార్యాభర్తలకు ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. రాముడు సీత కథ వింటే ఖచ్చితంగా ఇంట్లో గొడవలే గుర్తొస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ తొలగిపోవడానికి మీరు ఖచ్చితంగా శ్రీరామనవమి పూజ ఆచరించండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి పూజ చేయటం వల్ల ఇంట్లో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. పూజ అయిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు అందరూ హారతి తీసుకొని తర్వాత దండం అనేది అంటే నమస్కారం చేసుకొని మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు చెప్పుకోండి. ఎటువంటి సమస్యలైనా ఎట్టే తీరిపోవాలి అని చెప్పుకోండి. వీలైతే శ్రీరాముడు గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. వీలు లేని వారు ఇంట్లోనే పూజ ఆచరించండి. తప్పకుండా మీరు ఉదయం సాయంత్రం శ్రీరాముడు పటం ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. విగ్రహం ఉన్న వాళ్ళు కూడా వెలిగించవచ్చు. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల కూడా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని ఉన్నాయండి. చూసి నచ్చితే లైక్ చేయండి.